ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు అలాగే ఇవాళ జనసేన అభ్యర్థి పోలవరం ఎన్డీఏ కూటమి అభ్యర్థి బాలరాజు గారికి అలాగే మా అన్న ఆంజనేయుల గారికి అలాగే వర్గం శ్రీనివాస్ గారికి ఇవాళ మీ అందరం కూడా కలిసి ఎన్డీఏ కూటమిని అధికారంలో తీసుకొని రావడం ఎంతైనా అవసరం ఉంది ఎందుకంటే ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ ఉంది పోలవరం ప్రాజెక్టు ప్రతి మీటింగ్లో మేము చెప్తున్నాం మా పార్టీ స్టాండ్ కూడా ఏంటంటే పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాం అది ఎందుకు నేను అంత ఖచ్చితంగా చెప్తున్నా అంటే నేను కూడా ఒక ఇన్ఫ్రా కంపెనీ నడుపుతున్నాను నాకు ఈ ప్రాజెక్ట్ గురించి అంత ఐడియా ఉంది మేము ఎట్టు పరిస్థితుల్లో ఈ వచ్చే ఐదేళ్ళలో ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ చేస్తాం అలాగే ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ అయినా కానివ్వండి అలాగే కాలనీలలో ఇల్లులైనా కానివ్వండి మన పార్టీ ఉండే వరకు కాలనీలలో ఇల్లులు కట్టాం అయిపోయినాక ఇప్పటివరకు ఒక ఇల్లు కూడా కట్టలేదు అది మేము వచ్చిన దక్ష మేము అందరికీ కూడా ఇల్లులు కట్టించే కార్యక్రమం కూడా చేస్తాం అలాగే ఇవాళ చింతల్పూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంది అది కూడా కంప్లీట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అది కూడా కంప్లీట్ చేస్తాం ఈ వచ్చే ఐదేళ్ళలో అలాగే ఇవాళ రైతులు ఉన్నారు అక్వా రైతులైనా కానివ్వండి అలాగే పామ్ ఆయిల్ రైతులైనా కానివ్వండి వరి రైతులైనా కానివ్వండి మొక్కజొన్న రైతులైనా కానివ్వండి వీళ్ళందరికీ చాలా ఇబ్బందులు ఉన్నాయి ఈ రైతుల్ని కూడా కాపాడుకో బాధ్యత మా మీద ఉంది కాబట్టి అది కూడా అందరినీ కూడా కలుస్తున్నాం వాళ్ళందరి సమస్యలు కూడా సాల్వ్ చేస్తామని వాళ్ళందరికీ భరోసా చెప్తున్నాం అలాగే ఇవాళ యువత ఉన్నారు యువతకి ఎక్కడ కానీ ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు ఇవాళ యువత పిల్లోలైనా కానీ లేకపోతే వాళ్ళ అమ్మా నాన్నలైనా కానీ ఇవాళ వచ్చి వాళ్ళు అడిగేది ఏదైనా ఉందంటే మా పిల్లోలకు ఉద్యోగాలు ఇవ్వమని అడిగేది నేను అందరికీ కూడా మీకు చెప్తున్నా నాకుండే పరిచయాలు అయినా కానివ్వండి నాకు ఉండే ఇండస్ట్రియల్స్తో పరిచయాలు ఉండేదాంతో ఇదైనా కానివ్వండి మనం ఇక్కడ ఏలూరుకి కాన్స్టెన్సీలో అన్ని ఏడు ఏడు కాన్స్టెన్సీలో ఒక ఎనిమిది తొమ్మిది తీ తీసుకొని రావడానికి నేను కూడా కష్టపడుతున్నాను తీసుకొని వచ్చి మా యువతకు అందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం నేనే చేస్తానని వాళ్ళందరికీ భరోసా చెప్తున్నాను అలాగే ఇవాళ ఈ ఈ ఇవాళ మీరు చూస్తే ఈ జగన్ ఉన్నాడు ఈ జగన్ కొత్త కొత్త నాటకం స్టార్ట్ చేశాడు రెండు రోజుల నుంచి ఒక కొత్త నాటకం స్టార్ట్ చేశాడు ఎప్పుడు కూడా నాటకాల్లో ఎవరన్నా ఫస్ట్ ఉన్నారంటే అది జగన్ ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్లో ఒకటి కోడి కత్తి అని ఒక కొత్త డ్రామా స్టార్ట్ చేసిండు సింపతి తెచ్చుకోవడానికి కోడి కత్తి అతన్ని జైలుకి పోతే అతను ఎవరని అడిగితే వీళ్ళ మనిషియే అయిపోయినాక అట్లనే వాళ్ళ వాళ్ళ చిన్నాని చంపితే ఆ ఇష్యూ కూడా ఎవరు చేశారంటే వాళ్ళ మనిషియే అది కూడా ఎవరు అవినాష్ రెడ్డి అతనికి మళ్ళీ ఈసారి ఎంపీ టికెట్ ఇచ్చాడు మళ్ళీ ఇప్పుడు కొత్త డ్రామా స్టార్ట్ చేశాడు ఆ రాయి ఇసిరేసి ఒకటి కొత్త డ్రామా వేసి నన్ను ఇక్కడ కొట్టారు ఇక్కడ తౌలలేదు ఇక్కడ తౌలింది ఇక్కడ తౌలింటి ఏమైండదో అని ఏదో కత్త కత్తలు చెప్తున్నాడు అందరూ జనాలు మీరు ఆలోచించండి ఇతని ఐదేళ్ళు మీరు చూశారు కదా చూసినాక మీకు అర్థమైంది ఏంటంటే ఇతను ఒక క్రిమినల్ మైండెడ్ పర్సన్ ఇతనికి డిసైడర్ ఉంది ఏదో ఇబ్బంది ఉంది మైండ్లో ఎప్పుడు కూడా హచ్చలు చేపించడం ఈయన మీదన అటాక్ చేయించుకోవడం ఈ రకంగా కార్యక్రమాలు చేస్తున్నాడు మేము ఒకటి చెప్తున్నాం అన్ని కార్యక్రమాలు ఎక్కడ కూడా ఆగకుండా మేము వచ్చిన దక్షమే అన్ని కార్యక్రమాలు కంటిన్యూ చేసే కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయండి పెన్షన్లు ఇచ్చి ప్రతి ఒక్క కార్యక్రమాలు కంటిన్యూ చేస్తాం ఇప్పుడు ప్రచారం ఏం చేస్తున్నారంటే ఈ మేము మా టీడీపీ గవర్నమెంట్ అని ఎన్డీఏ గవర్నమెంట్ అని వస్తే ఇవన్నీ ప్ర ఇవన్నీ కూడా మేము కంటిన్యూ చేయమనేది ఒక ప్రచారం చేస్తున్నారు ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు అలాగే ఏం లేదు ఒక క్లారిటీ ఇస్తున్నాం మేము వచ్చిన దక్షమే ప్రతి ఒక్క కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయో అట్లనే కంటిన్యూ అవుతాయి అలాగే డెవలప్మెంట్ కూడా మా టీడీపీ పార్టీ వచ్చిన దక్షమే ఈ రోడ్లైనా కానివ్వండి పరిశ్రమలైనా కానివ్వండి ఐటీ ఇండస్ట్రీలైనా కానివ్వండి ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితులు ఈసారి టీడీపీ గవర్నమెంట్కి ఎన్డీఏ గవర్నమెంట్కి గెలిపించుకోవడం ఎంతైనా అవసరం ఎందుకంటే ఈ రాష్ట్రం ఇరవై ఏళ్ళు వెనకాలకి వెళ్ళిపోయింది ఇవాళ భూముల రేట్లు చూస్తే వేరే రాష్ట్రాలతో మన భూముల రేట్లు చూస్తే ఎంతో తగ్గిపోయినాయి ఇవాళ మన రాష్ట్రం బాగా అభివృద్ధి పాటలు నడవాలంటే సైకిల్ గుర్తుకి ఓటేసి అదే ఎన్డీఏ కూటమికి ఓటేసి సైకిల్ గు సైకిల్ గుర్తు మీద నాకు ఓటేసి అలాగే గ్లాస్ గుర్తు మీద పోలవరం బాలరాజు గారికి ఓటేసి గెలిపేయాలని మేము అందరినీ కోరుకుంటున్నాము అలాగే అన్న శ్రీనివాస్ గారు ఉన్నారు ఇన్ఛార్జ్ పోలవరం ఇన్ఛార్జ్ టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారు అన్న కూడా ఉన్నారు అందరం కలిసి మేము ముందుకు పోతాం అలాగే ఇవాళ ఏదైనా ప్రచారం జరుగుతున్నా ఇవాళ నేను ఇక్కడ చూశాను ఏదైనా ప్రచారం చేస్తున్నారంటే పోలవరం గురించి ఈ టీవీ నైన్ వాళ్ళు ఒక్కడే ఇవాళ మేము కలిసి ఉన్నామంటే టీవీ నైన్ వాళ్ళు రాలేదు అందుకని మేము అందరికీ ఒకటి చెప్తున్నాం అందరం కలిసి ఈ ఎన్డీఏ కూటమిని సక్సెస్ఫుల్గా చేసుకొని ముందుకు పోతాం పోలవరం కూడా గెలిపించుకొని ఈ ఏడు ఏడు కాన్స్టెన్సీలు మేము గెలవబోతున్నాం హై మెజారిటీతో గెలవబోతున్నాం ఏ ఈసారి ఎట్టు పరిస్థితుల్లో మా నాయకులు అందరినీ గెలిపించేదానికంటే జనాలు గెలవాలంటే రాష్ట్రం గెలవాలంటే ఎన్డీఏ కూటమి ఎంతైనా కూడా చంద్రబాబు నాయుడు గారు రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది మీ అందరికీ కోరుకుండేది ఏంటంటే ఈసారి ఎన్డీఏ కూటమికి గెలిపేలా నా అందరినీ కోరుకుంటూ నమస్కారాలు ஓகே பிரிண்ட் அண்ட் எலக்ட்ரானி மீடியா சோதரந்த கூட સાહેબ યવરૈના સાહેબ સાહેબ યવરૈના સાહેબ નમસ્કાર મનસાતા ડિસ્કુટ બતલે રે અહી સાહેબ ને પેડ દીતો વીર સાતા ડિસ્કુટ સીરિયસ હસમી યેની એ કોટમે અલ્લાહ ઓ કિલાલી રામચંદ્રબાબુ જે પાવર કે લે વીર રામચંદ્રબાબુ દરખારી દરનો કીચે અમે રણડી વી મધ્યલ ગ્રામ સીરી मिलिदर आते हैं ना उन्हें नहीं जाना चंद्रवाल ने पावन ने मोरी नहीं करता జీజే గారు బర్గ బర్గన్ గారు ఏరి జీవి మాల్ ఫెస్టివల్ 3 మాల్ పండుగలన్నీ జీవి మాల్ తోనే మహా పండుగలు మెగా సేవ్